Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా వచ్చేసి రైతులకి మరోసారి అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పేసింది ప్రభుత్వం. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రైతులకైతే రైతు భరోసా పంట పెట్టుబడి సాయం కింద వచ్చేసి వానాకాలంకి సో వాటికి సంబంధించిన డబ్బులు కూడా జమ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ రోజున అయితే మనం అయితే పూర్తిగా అయితే మాట్లాడుకుందాం. సో వీడియో మాత్రం మీరైతే చివరి వరకు అయితే చూడండి. మీకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు వస్తున్నాయని చెప్తున్నారు కాబట్టి మీకు కూడా ఎప్పుడు వస్తుందో ఈరోజు ఈ వీడియోలో మీకైతే చెప్తాను, ఓకేనా? సో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని ఒక్కసారి లైక్ అయితే చేసేయండి, ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గతంలో చూసుకుంటే ఏదైతే ప్రభుత్వం ఉందో వాళ్ళైతే మనకైతే పదివేలు అయితే ఇవ్వడం అయితే జరిగింది, మీకు తెలిసిన విషయమే. దాంతోపాటు రేవంత్ రెడ్డి గెలిచిన తర్వాత కూడా మనకైతే ఏడు వేల ఐదు వందలు రావాల్సింది ఐదు వేలు మాత్రమే ఇచ్చారు. ఎందుకంటే గతం ప్రభుత్వం ఉన్నప్పుడు అదే విధంగా. సో ఈసారి వచ్చేసి రైతులకైతే ఏదైతే హామీ ఇచ్చారో అదే హామీ ప్రకారంగా వచ్చేసి ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద ప్రభుత్వం వచ్చేసి అందిస్తుంది. సో దాదాపుగా రైతులకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది ఈసారి డబ్బులు. దాదాపు అంతకుముందు ఉన్న ప్రభుత్వానికి ప్రభుత్వానికి తేడా ఉండాలని ఎవరైతే సన్నకారు రైతులు అలాగే కౌలు రైతులు అయితే ఉన్నారో సో వాళ్ళకు మాత్రం ఈరోజు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ రోజు నుంచి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతున్నాయి. సో మీరైతే ఈరోజు ఒక్కసారి మీ బ్యాంక్ బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకోండి. మిగతా ఈరోజు ఎకరంలోపు ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. దాంతోపాటు ఇక్కడ నుంచి కంటిన్యూ అయ్యి మనకి రాఖీ పండుగ ఏదైతే ఉందో అక్కడ వరకు అయితే మనకైతే ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాలో అయితే జమ చేయడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకు అయితే వచ్చేసింది. సో మనకైతే మంచి గుడ్ న్యూస్ అయితే అనుకోవచ్చు. మనకైతే డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి ఎక్కడి నుంచి అలాగే మీకు అయితే ఎన్ని ఎకరాలకు డబ్బులు వచ్చాయని, ఓకేనా? So thank you for watching friend. జై హింద్.